ఒక ఊరిలో రాము అనే ఆరు సంవత్సరాల బాలుడు కలడు. అతడు చాలా చురుకైనవాడు. ఆటపాటలతో ఎప్పుడూ అల్లరి చేస్తూ ఉంటా. వాళ్ళ అమ్మ తనకి ప్రకృతి గురించి చెబుతుంది మరియు ప్లాస్టిక్ వంటి ఇతర వ్యర్థ పదార్థాలు వేసి ఎలా కాలుష్యం చేస్తున్నారు అని చెప్తుంది. అలాగే వాళ్ళ తాతయ్య చెట్లను పెంచితేనే మనకు భవిష్యత్తులో నీరు దొరుకుతుందని మరియు భూమి పచ్చగా ఉంటుందని రోజు ఎన్నో మంచి మాటలు చెప్తాడు. ఒకరోజు రాము ఎండిపోయిన చెట్టును చూసి దానిని తీసివేద్దామని ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడు ఒక పెద్ద సుడిగాలి వచ్చి రాముని కింద పడేస్తుంది. అదే రోజు రాత్రి రాముకి వనదేవత కలలో కనిపించి మొక్కల యొక్క విశిష్టతను చెప్తుంది. రాము నిద్రలేచి పొద్దున్నే తన స్నేహితులతో కలిసి మొక్కలు నాటుటకే వెళ్తాడు. తర్వాత కొన్ని రోజులకు ఆ ఊరంతా పచ్చదనంతో నిండిపోతుంది. ఎటు చూసినా చెట్లు, పొలాలు మరియు ఎన్నో రకాల పక్షులతో నిండిపోయి ఉంటుంది. దీనివల్ల రామునే కాదు, మనము తెలుసుకోవలసింది ఏమిటంటే మొక్కలను పెంచడం వలన వర్షాలు పెరిగి కాలుష్యం తగ్గి భవిష్యత్తులో నీరు అనేది కనుమరుగు కాకుండా ఉంటుందని తెలుసుకున్నాడు.